స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
tenaliలో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు మన గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా ఓపెన్ అయిందండి. ఇదిగో ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరల్లో నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారండి. మరి ఆర్డర్ ప్రకారం ఎలాంటి మందులైనా తెప్పించేస్తున్నారండి. ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుండి రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు ఎప్పుడు తెరిచే ఉంచేస్తున్నారండి. ఇదిగో అల్లో గాంధీ చౌక్ లేదు, అక్కడ నెహ్రూ రోడ్లోనండి. ఇదిగో మర్చిపోండి, చాలా తక్కువ రేట్లకే నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారు. ఉంటానండి మరి. ఆయ్.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
మీ ఇంటికి వచ్చి అధికారులు మీ భూమి సర్వే చేస్తున్నామంటూ నోటీసులు ఇచ్చారు కదూ, ఇంటి డాక్యుమెంట్లు రెడీగా ఉంచుకోవాలని సూచించారు కదూ. ఈ సర్వే నోటీసులు చూసి మీరంతా గాబరా పడాల్సిన పని లేదు. ఈ సర్వేను కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా నిర్వహిస్తుంది. వంద సంవత్సరాల క్రితం సర్వే ఆఫ్ ఇండియా భూ సర్వే నిర్వహించింది. దానిని సరిపోల్చుకునేందుకే తిరిగి ఇప్పుడు సర్వే నిర్వహిస్తున్నారని మున్సిపల్ కమిషనర్ శేషన్న, తెనాలి తహసీల్దార్ గోపాలకృష్ణలు తెలియజేస్తున్నారు. ప్రభుత్వం ప్రైవేటు స్థలాలను రీసర్వే చేసేందుకు సిబ్బంది వస్తున్నారని, వారికి మీ భూమి డాక్యుమెంట్స్ చూపించాల్సి ఉంటుందని tenalinews చెప్పారు. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన రీసర్వే కార్యక్రమాన్ని మున్సిపల్ సిబ్బంది, సచివాలయ సిబ్బంది కలిసి నిర్వహిస్తున్నారని తెలిపారు. ప్రభుత్వం దగ్గర ఉన్న డాక్యుమెంట్లలో మీ స్థలం ఎంతుంది, మీ దగ్గర ఉన్న స్టాంపుల్లో స్థలం ఎంతుంది అనేది సరిచూసుకునేందుకే ఈ సర్వే నిర్వహిస్తున్నట్లు వివరించారు కమిషనర్. ఇది దేశవ్యాప్తంగా జరుగుతున్న సర్వే మాత్రమేనని, ఇది కేవలం మనం చేస్తున్న సర్వే కాదని అన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు పాల్గొంటారని, అందుకు ప్రజలు సహకరించాలని శేషన్న కోరారు. ఈ సర్వే వల్ల భూ యజమానులకు ఎలాంటి ఇబ్బంది ఉండదని, మీ డాక్యుమెంట్స్ మాకు ఇవ్వాల్సిన పని లేదని, మీ సమక్షంలోనే సరి చూసుకుంటే సరిపోతుందని కమిషనర్ వివరించారు.
అందరికీ నమస్కారం అండి. తెనాలి పట్టణంలో గత పది రోజుల నుంచి రీసర్వే అనేటువంటి ఒక కార్యక్రమం జరుగుతోంది. రీసర్వే అనగా మన పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ప్రైవేటు ప్రాపర్టీ ఓనర్ ఎవరైతే ఉన్నారో వాళ్లకు మా మా దగ్గర నుంచి సచివాలయాల దగ్గర నుంచి అడ్మినిస్ట్రేషన్ సెక్రటరీ కానీ, ప్లానింగ్ సెక్రటరీ కానీ, అమిటీ సెక్రటరీ కానీ, వీళ్ళు విఆర్ఓ కానీ మీ మీ ఇంటికి వచ్చి ఒక నోటీసు సర్వ్ చేసి మేము మీ ఇంటి దగ్గరికి సో అండ్ సో డేట్న సర్వేకి వస్తూ ఉన్నాము, మీ ఇంటికి సంబంధించినటువంటి యొక్క డాక్యుమెంట్స్ను సిద్ధంగా ఉంచుకోండి, మా దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి, వాటితో రెండు అంటే రెండు సరిగా ఉన్నాయా లేవనేటువంటి విషయాన్ని గమనిస్తాము అనేసి మా సెక్రటరీస్ మీ ఇంట్లో వస్తుంటారు, నోటీస్ ఒకటి ఇస్తూ ఉంటారు. ఆ యొక్క క్రమంలో ప్రజలు ఇదంతా ఏంటి, వీళ్ళు ఎందుకు వస్తున్నారు, మా డాక్యుమెంట్స్ అడుగుతూ ఉన్నారు అనేటువంటి కొంత అనుమానాలు, డౌట్స్ వస్తున్నాయి వాళ్ళకు. దీనికి సంబంధించి యాజ్ కమిషనర్గా మీ మీ అందరికీ ఇచ్చేటువంటి క్లారిఫికేషన్ అంటే, ప్రభుత్వము ఇది సెంట్రల్ గవర్నమెంట్ స్కీము రీసర్వే అనే ఒక కార్యక్రమం పెట్టింది. రీసర్వే అంటే ఏంటంటే రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని యూఎల్బీస్లో ఈ కార్యక్రమం అవుతూ ఉంది. ప్రైవేట్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వారందరికీ సంబంధించినటువంటి వాళ్ళ యొక్క ప్రాపర్టీ ప్రస్తుతం ఎంత ఉంది డాక్యుమెంట్స్లో, ఆ డాక్యుమెంట్స్లో ఉన్నటువంటి ఆ ప్రకారంగానే గ్రౌండ్ పైన ఉందా లేదా, ఒకవేళ ఏమన్నా డిఫరెన్సెస్ ఉంటే కనుక ఆ డిఫరెన్సెస్ ఎందుకు వచ్చాయి ఏంటి, వాటిని ఏ విధంగా సరి చేసి ఇవ్వాలనేటువంటి అంశం గురించి మేము ఈ యొక్క ప్రోగ్రాం పెట్టుకున్నాం. సో అందువల్ల దీంట్లో డౌట్స్ అంటూ ఏమి లేవండి. మీకోసము మీ యొక్క డాక్యుమెంట్స్ ప్రకారంగా ల్యాండ్ పైన ఉన్నటువంటి విషయాన్ని సరి చూసి రెక్టిఫై చేసి ఏదన్నా ఇవ్వటానికి కానీ వేరే వేరే లేదు. ఇంకో విషయం గమనించాలి, మేము మీ డాక్యుమెంట్స్ను మా వాళ్ళు అడుగుతుంటారు, కేవలం వాటిని సిద్ధంగా ఉంచుకోండి, మేము సో అండ్ సో డేట్న మీ మీ ఇంటికి వస్తుంటాము. ఆ రోజు వచ్చే నాటికి మా దగ్గర నుండి డాక్యుమెంట్స్తో పాటుగా మీ దగ్గర నుండి డాక్యుమెంట్స్తో సరి పోల్చడానికి మాత్రమే అడుగుతూ ఉంటాము. మీ యొక్క డాక్యుమెంట్స్ మాకు ఎవరికి అవసరం లేదు. అండ్ ఇట్లా వచ్చి అడిగేటువంటి వాళ్ళందరూ కూడా మాకు సంబంధించినటువంటి సచివాలయ ఉద్యోగులు, ఆయన అడ్మినిస్ట్రేషన్ సెక్రటరీ కావచ్చు, ప్లానింగ్ సెక్రటరీ కావచ్చు, విఆర్ఓ కావచ్చు, అమ్యూనిటీ సెక్రటరీ కావచ్చు, వేరే వాళ్ళు ఇంకెవరు కూడా రారు. అండ్ మేము ఆల్మోస్ట్ వాళ్ళు ప్రతి సెక్రటరీకి కూడా ఐడి కార్డుతో వెళ్ వెళ్ళండి అని కూడా చెప్తున్నాము. సో మీకు ఇచ్చేటువంటి నోటీస్ ఏదైతే ఉందో అది ఫారం పద్నాలుగు ఉంటుంది, ఫోర్టీన్. దాంట్లో డేట్స్ ఇచ్చి ఉంటాం. ఫలాని రోజు ఫలాని సమయానికి మేము సర్వేకి వస్తున్నాము, ఆ రోజు మీ యొక్క డాక్యుమెంట్స్ తోటి మాకు సమయం ఇస్తే కనుక మేము డాక్యుమెంట్స్ మాత్రం వెరిఫై చే చేస్తాము. అది గ్రౌండ్ పైన ఉందా లేదా అనేటువంటి విషయాన్ని మాత్రం ఇస్తాం. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి. ఎలాంటి డౌట్స్ అవసరం లేదు. మీకున్నటువంటి ప్రాపర్టీ ఏదైతే ఉందో అది హండ్రెడ్ పర్సెంట్ మీదేది. దాన్ని ప్రొటెక్షన్ కోసమే వస్తున్నాం కానీ వేరే వేరే విధంగా అయితే సో ఏమి లేదు. మీకు ఎంత రైట్ ఉంటే ఆ రైట్ను వంద వంద శాతం మళ్ళీ ఆ విధంగా ఉంచాలనేసి ఈ యొక్క ప్రభుత్వం లక్ష్యం. కాబట్టి దీన్ని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, ప్రజా అలాగే ప్రజాప్రతినిధులు కావచ్చు, ప్రింటర్లు కావచ్చు, ఎలక్ట్రానిక్ వాళ్ళు కావచ్చు, అందరూ కూడా గమని దీన్ని గమనించి సహకరించాలని కోరుతున్నాం. ఇది చక్కటి ప్రోగ్రాం, ప్లీజ్ దయచేసి గమనించండి.
మా దగ్గర మా దగ్గర ఉన్నటువంటి డాక్యుమెంట్స్కి మీ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్కి తేడా ఉంటే దాన్ని దాన్ని ఎలా సా పరిష్కరిస్తారు?
మా దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి ఆల్రెడీ, మీ దగ్గర కూడా ఉన్నాయి డాక్యుమెంట్స్. ఆ డిఫరెన్సెస్ ఏదైనా ఎక్కడైనా వస్తే కనుక మొత్తం యాజ్ ఏ హోల్గా ఒకసారి మేము దాన్ని సెట్ చేసేసి వాళ్ళ యొక్క యాక్చువల్ డాక్యుమెంట్స్ ఎంతైతే ఉంటుందో దానిని ఆన్ గ్రౌండ్ సెట్ చేసి ఇస్తాం.
ఇప్పుడు ఇది కేవలం ఆ గ్రౌండ్ లెవెల్ భూమిని సరిచేయటం కోసమేనా, లేకపోతే ఆస్తి పన్నుల్లో తేడా ఉంటే ఆ తేడా గమనించడం కోసమేనా?
కాదు, ఓన్లీ భూములలో డిఫరెన్సెస్ను రెక్టిఫై చేయడానికి మాత్రమే, ఆస్తి పనులకు వీటికి ఎలాంటి సంబంధం లేదు.
ఇప్పుడు డాక్యుమెంట్స్ అంటున్నారు కదా, ఫోటోస్టాట్ ఏమైనా ఇవ్వాలా? అసలు ఏమి ఇవ్వక్కర్లేదా? మీ దగ్గర మా దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ చూపిస్తే సరిపోద్దా?
మాకు ఏ డాక్యుమెంట్ అవసరం లేదు. మేము వచ్చినప్పుడు మీ యొక్క డాక్యుమెంట్ను సిద్ధంగా పెట్టుకోండి, చూపెట్టాల్సి వస్తాయి మాకు.
ఫోటోస్టాట్లు ఇవ్వక్కర్లేదుగా.
మాకేం అవసరం లేదండి, డాక్యుమెంట్స్ అవసరం లేదు. మేము వచ్చినప్పుడు మా డాక్యుమెంట్తో మీ డాక్యుమెంటు రెండు టాలీ కావాలి.
గతంలో ఏం చెప్పారంటే ఫోటోస్టాట్లు మాకు ఇవ్వాలి, మా దగ్గర పెట్టుకుంటాం అని చెప్పటం వల్ల గతంలో మా డాక్యుమెంట్స్ మీ దగ్గర ఎందుకని భయపడ్డారు పబ్లిక్. అలాంటిది ఏమన్నా అని ఇప్పటికీ భయపడుతున్నారు. దాని మీద క్లారిటీ ఇస్తారని అడుగుతున్నారు.
మాకు మీ మీ డాక్యుమెంట్స్ అయితే అవసరం లేదు. This is clear. మేము వచ్చినప్పుడు మీ డాక్యుమెంట్స్ దగ్గర ఉంచుకోండి, మాకు ఒకసారి ప్లీజ్ షోస్ చూపెట్టండి, చెక్ చేసుకోవడానికి మాత్రమే కావాలి మాకు. అదర్వైజ్ మీ యొక్క డాక్యుమెంట్ని మేము ఎప్పుడు కూడా తీసుకోము.